నీవు వెళ్ళి నీ తలుపులు వేసుకొనుము, ఉగ్రత తీరిపో వరకు కొంచెం సేపు దాగి ఉండుము. యెషయా 26వ అధ్యాయం 21వ వచనం. ఈ తెగులు, భూకంపాలు, తుఫాన్లు, కరువులు, కాటకాలు దేవుని ఉగ్రతకు కారణం. మానవుడు దైవ సంకల్పం మర్చి పరిశుద్ధతను కోల్పోయి పాపపు చీకటి లోకంలో కొట్టుమిట్టాడుచున్నాడు. చేయరాని అకృత్యాలు, భయంకరమైన పాపాలను చేస్తూ దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నాడు. దురాశ పాపము కనును, పాపము పరిపక్వమగును, పాపమునకు వచ్చు జీతం మరణము, అనగా ఇది రెండవ మరణము. అగ్ని ఆరదు, పురుగు చావదు. దేవుడు కృపగలవాడు. సృష్టి ద్వారా, తెగులు ద్వారా శిక్షించి తన ప్రేమను వ్యక్తపరుస్తున్నాడు. ఈ భయంకరమైన పరిస్థితుల్లో రిపెంటెన్స్ కావాలి, పరిశుద్ధంగా మారాలి. దేవుడు నిత్య జీవమిస్తాడు. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. నా దాగుచోటు నీవే అని దావీదు భక్తుడు అంటున్నాడు. మన ఆశ్రయదుర్గము దేవుడే. ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. మానక ప్రార్థించుము. దేవుడు నిన్ను భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్.